హాయ్ అండి, welcome to our channel. ఇవాళ అయితే సింపుల్ బ్యాక్ నెక్ డిజైన్ ఒకటి చూద్దాం. దీనికోసం ముందుగా పైపింగ్ థ్రెడ్ అనేది రెడీ చేసుకోవాలి. పైపింగ్ కోసం 1 ఇంచ్ వెడల్పులో క్రాస్ పీస్ అనేది కట్ చేసుకోవాలి. ఆ పీస్ మధ్యలో పైపింగ్ థ్రెడ్ పెట్టుకొని ఈ విధంగా చివరి వరకు మనకి ఎంతైతే థ్రెడ్ అవసరం పడుతుందో అంత పొడవున ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. తర్వాత పైపింగ్ పక్కన పావించు క్లాత్ ఉంచుకొని మిగిలిన ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకొని పైపింగ్ థ్రెడ్ని రెడీ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా రెడీ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ పెట్టేసి ఓన్లీ లైనింగ్కి మాత్రమే, ఇక్కడ నేను లోడింగ్ పైపింగ్ వేస్తున్నాను, దానికోసం ఓన్లీ లైనింగ్కు మాత్రమే మనం రెడీ చేసుకున్న పైపింగ్ థ్రెడ్ అనేది స్టిచ్ చేసుకోవాలి. పైపింగ్ పక్కనే స్టిచ్ పడేలా ఈ విధంగా చివరి వరకు స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా నెక్కు మొత్తం పైపింగ్ అనేది వేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ పై వైపుకు ఉండాలి, రాంగ్ సైడ్ లోపల వైపుకు ఉండాలి. ఈ విధంగా ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా లైనింగ్కి పైపింగ్ వేసుకొని, అది వచ్చేసరికి పైపింగ్ కింది వైపుకి ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ అలాగే లైనింగ్కి రెండింటి మధ్యలో పైపింగ్ వచ్చే విధంగా ఈ విధంగా ప్లేస్ చేసుకొని, ఆల్రెడీ మనకు స్టిచ్ కనిపిస్తుంది కదా, ఆ స్టిచ్ మీదనే ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్ దగ్గర ఉన్న ఎక్స్ట్రా పీస్ మొత్తం లైనింగ్ లెవెల్కి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మనం తీసుకున్నది రౌండ్ నెక్, నెక్ షేప్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ విధంగా చట్కాలు పెట్టుకోవాలి. నెక్ చుట్టూ స్ట్రైట్గా కాదు క్రాస్గా, ఓకేనా. ఇలా చట్కాలు పెట్టుకున్న తర్వాత దానిలా రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పైపింగ్ పక్కనే నెక్ చుట్టూ ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా నెక్ చుట్టూ స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. చుట్టూ లైనింగ్ అటాచ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసుకోవాలి.
ఈ విధంగా ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకున్న తర్వాత ఓకే, ఇలా నెక్స్ట్ మనం డిజైన్ కోసం మనం ఏ క్లాత్ అయితే డిజైన్ చేయాలనుకుంటున్నామో ఆ క్లాత్ని ఈ విధంగా 2.5 ఇంచు వెడల్పు 2.5 ఇంచు పొడవు ఉండేలా బాక్స్ షేప్లో ఈ విధంగా కొన్ని పీసెస్ అనేవి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీస్ని ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో ఇలా ఫోల్డ్ చేసుకొని చివర ఒక స్టిచ్ వేసుకోవాలి. మొత్తం అన్నింటికి కూడా అదేవిధంగా మనం కట్ చేసుకున్న పీస్లన్నీ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఒకసారి క్రాస్గా ఫోల్డ్ చేయాలి, దాన్ని మళ్ళీ ఇంకొకసారి ఇలా క్రాస్గా ఫోల్డ్ చేసుకుంటే మనకు ట్రయాంగిల్ షేప్ అనేది ఫామ్ అవుతుంది. అక్కడ చివర ఒక స్టిచ్ వేసుకోవాలి. ఓకేనా? ఇదే విధంగా మొత్తం అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వీటిని నెక్ చుట్టూ ఒక హాఫ్ ఇంచు మార్జిన్ ఉండేలా ఇట్లా నెక్ చుట్టూ ఒక లైన్ అనేది వేసుకోవాలి. హాఫ్ ఇంచు వెడల్పులో ఇలా లైన్ వేసుకున్న తర్వాత ఈ లైన్ మీదనే పైన షోల్డర్ కోసం హాఫ్ ఇంచు గ్యాప్ వదిలేసి తర్వాత కింది నుంచి ఈ విధంగా మనం రెడీ చేసుకున్న ట్రయాంగిల్ షేప్లో రెడీ చేసుకున్నాం కదా, అవన్నీ కూడా ఇలా మనం హాఫ్ ఇంచు మార్జిన్లో నెక్ చుట్టూ స్టిచ్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ మీదనే ఇలా పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. రెండు వైపులా కూడా అదే విధంగా. చివరి వరకు ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసుకోవాలి. మనం స్టిచ్ వేసుకున్నాం కదా, ఆ స్టిచ్ పక్కనే ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న మొత్తం కట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, లేదంటే బ్లౌజ్ పీస్ అనేది కట్ అయిపోతుంది. బ్లౌజ్ పీస్ కట్ కాకుండా ఇక్కడ ఉన్న ఎక్స్ట్రా పీస్ మొత్తం ఈ విధంగా రిమూవ్ చేసుకోవాలి. ఒకవైపు చేసుకున్నాం కదా, ఇదే విధంగా ఇటువైపు కూడా ఎక్స్ట్రా ఉన్న మొత్తం కట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. ఓకేనా? ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లేస్ అనేది స్టిచ్ చేసుకోవాలి. లేస్ వచ్చేసరికి ఫస్ట్ అవుట్లైన్ స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? మనం ఇక్కడ ట్రయాంగిల్స్ స్టిచ్ చేసుకున్నాం కదా, వాటి మీద ఎక్స్ట్రా పోగులు అనేవి కనపడకుండా ఈ విధంగా లేస్ అనేది స్టిచ్ చేసుకోవాలి.
రెండు వైపులా కూడా అదే విధంగా ఫస్ట్ అయితే అవుట్లైన్ స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? అవుట్లైన్ స్టిచ్ చేసుకుంటేనే లోపల ఉన్న లైన్ అనేది మీకు కరెక్ట్గా వస్తుంది. లేస్ అనేది ఎత్తి పట్టుకోకుండా నీట్గా కూర్చుంటుంది. ఓకేనా? ఇప్పుడు లోపల ఉన్న లైన్ అనేది స్టిచ్ వేసుకోవాలి. ఓకేనా? ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకొక వైపు కూడా, ఇటువైపు కూడా లేస్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇటువైపు మనకు ఒక పావించ్ అనేది ఈ ట్రయాంగిల్ షేప్ లేస్ కిందకి వెళ్ళే విధంగా ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. తర్వాత ఇటువైపు కూడా అదే విధంగా. ఓకేనా? ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక వైపు కూడా స్టిచ్ అనేది వేసుకోవాలి. రెండు వైపులా కూడా ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్లో డాట్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. డాట్స్ స్టిచ్ చేసిన తర్వాత నడుం పట్టి వేసుకోవాలి. ఈ విధంగా నడుం పట్టి వేసుకున్న తర్వాత మనం ఇక్కడ బీడ్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. ఇలా మధ్యలో గ్యాప్ ఉంది కదా, పర్పల్ కలర్ మధ్యలో ఈ విధంగా బీడ్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? మీ బ్లౌజ్కి ఏ బీడ్స్ మ్యాచ్ అయితే ఆ బీడ్స్ అనేవి ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే డిజైన్ అనేది రెడీ అయిపోతుంది. సింపుల్గా ఈజీగా ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.